Welcome to our channel. రేపు అతి శక్తివంతమైన అమావాస్య కుంభరాశి వారికి రేపటి నుంచి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం వలన మానసిక ఒత్తిడి, స్వల్ప అనారోగ్యాలు, డబ్బు నష్టం వంటి వాటికి అవకాశము ఉన్నప్పటికీ కూడా గురు బుధ గ్రహాల అనుకూలత వలన వృత్తి ఉద్యోగాలన్నీ కూడా చాలా సానుకూలంగానే ఉండబోతూ ఉన్నాయి. ఉత్సాహభరితంగా జీవితం సాగబోతూ ఉంది. ఏలినాటి శని ప్రభావం ఉన్నా సరే భయపడనవసరం లేదు. మీరు చేసుకున్నటువంటి పుణ్యఫలితాల ఆధారంగా మీ జీవితం ఎంతో ఉత్సాహంగా ఉండబోతుంది. సాధారణంగా ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా సఫలమయ్యే అవకాశం ఉంది. ఆదాయ ప్రయత్నాలు ఎంతో సంతృప్తికరంగా సాగిపోబోతూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల నుంచి కూడా సహకారం అనేది మీకు లభించబోతూ ఉంది. కొద్ది ప్రయత్నంతో ఆదాయం విపరీతంగా పెరగడానికి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా నిరుద్యోగులకు విదేశాల నుంచి కూడా ఆఫర్లు రావడానికి అవకాశం అనేది ఉంది. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో సరదాగా కాలక్షేపం అనేది చేస్తూ ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో కూడా అంచనాకు మించినటువంటి లాభాలను అందుకోబోతూ ఉన్నారు. ఉద్యోగంలో కూడా ఎంతో ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం మీకు దక్కబోతూ ఉంది. ఉద్యోగం మారడానికి అవకాశం కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా రేపు వచ్చేటటువంటి అమావాస్య తర్వాత నుంచి కూడా గ్రహగతుల రీత్యా ఏలినాటి శని ప్రభావం ఉన్నా సరే భయపడిన అవసరం లేదు. రాబోయే రోజులు అద్భుతంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కూడా అంచనాలకు మించినటువంటి లాభాలను ఎన్నో అందుకుంటారు. ఉద్యోగంలో కూడా ఎంతో ఉత్సాహభరితమైనటువంటి వాతావరణం మీకు ఉంటుంది. ఉద్యోగం మారటానికి కూడా అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. విద్యార్థులకైతే కొంచెం శ్రమ తప్పకపోవచ్చు. ప్రేమ వ్యవహారాలు సాదాసీదిగా సాగిపోతాయి. స్కంద స్తోత్రం వల్ల ధనస్థానం పటిష్టమవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.